Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే అందరికీ. అలాగే ఏం చేస్తున్నారు? టీలు టిఫిన్లు అయినాయా? మేమైతే బయలుదేరిపోయామండి, నేను దీపు వాళ్ళ డాడీ. ఎక్కడికంటే హాస్పిటల్కి. నేను చెప్పాను కదా దీపుకి హోమియోపతి మందులు ఇప్పిస్తున్నామని, అందుకని 6 మంత్స్ అవుతుంది. ఇంక ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము, వచ్చేసాం. 9 కల్లా ఉంటుంది అపాయింట్మెంటు. ఇక పేషెంట్స్ సండే కాబట్టి ఉన్నారు. ఇంక ఇక్కడ ఈయనేనండి డాక్టర్ గారు.
ఇక్కడ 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 నమస్తే చెప్పు.
ఇక్కడ చూసారా డాక్టర్ గారు దీపు గుడ్ మార్నింగ్ చెప్పంగానే నమస్తే చేయంగానే ఎట్లున్నావు ఏంటని చాలా నెమ్మదస్తులండి. ఇంకా ప్రాబ్లం అయితే టైం పడుతుంది అన్నారు కదా, ఇంకా మెడిసిన్ అయితే రాసిచ్చారు మళ్ళీని. మళ్ళీ ఒక 2 మంత్స్ వరకు వస్తాయి అన్నమాట. తక్కువ ఫీజు తీసుకుంటారండి, వశిష్ఠ హోమియోపతి క్లినిక్ అనమాట. ఇంక ఇక్కడైతే మేము వస్తూ వస్తూ చికెన్ తెచ్చుకున్నాము. అదే మీ అందరి సండే స్పెషల్స్ ఏంటి, బ్రేక్ఫాస్ట్ ఏంటి, అలాగే కామెంట్ చేయండి. దీపు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే దీపుని బ్లెస్ చేయండి. ఓకే అండి, హ్యాపీ సండే అందరికీ వన్స్ అగైన్.